KBR news కి స్వాగతం.
జగ్గంపేటలో డొక్కా సీతమ్మ క్యాంటీన్ ప్రారంభం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ గ్రామాన పార్టీ జెండాలను ఆవిష్కరించారు. జగ్గంపేట మండలం నరేంద్రపట్నంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో జన సైనికులు రక్తదానం చేశారు. అలాగే మొక్కలు నాటారు. ఈ శిబిరాన్ని జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ప్రారంభించారు. అలాగే డొక్కా సీతమ్మ పేరుతో అన్నా క్యాంటీన్ నిర్వహించి పేదలకు ఆహారాన్ని రమేష్ వడ్డించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ పవన్ స్ఫూర్తితో జనసేన పార్టీ నాయకుల సహకారంతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని ఆయన ఒక ముఖ్యమంత్రి అయ్యాక మొదటి పుట్టినరోజు సందర్భంగా మేము ఏం చేసామంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మా పార్టీ జెండాలను ఎగరేయడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు మొక్కలు నాటి కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో చేసుకోవడం జరుగుతుంది. ఒక 20 గ్రామాల్లో స్కూల్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం, పెన్నులు, పేపర్లు, అదే బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మేము జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేటలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పురస్కరించుకుని డొక్కా సీతమ్మ గారు, ఆయనకి ఇష్టమైన పేరు డొక్కా సీతమ్మ గారు, ఆవిడ అన్నదానం చేస్తుందని నలుగురికి పేదవాళ్ళకి భోజనం పెట్టాలి కదా అని చెప్పి ఆయన డొక్కా సీతమ్మ గారి పేరుని ఎంచుకోవడం జరిగింది. ఆ డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈరోజు డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టి జగ్గంపేటలో మా జన సైనికులు అందరం కలిపి జగ్గంపేట నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఈ క్యాంటీన్ ప్రతి సోమవారం సుమారు 300 మందికి భోజనం పెట్టడానికి మేము నిశ్చయించుకున్నాం పవన్ కళ్యాణ్ గారి పేరు మీద. అలాగే పట్టణంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం ఒకటి పెట్టడం జరిగింది. సుమారు 100 మంది ఈరోజు రక్తం ఇవ్వడం జరుగుతుంది అక్కడ. అలాగే ప్రతి ఊర్లో కూడా ఒక పండగ వాతావరణం క్రియేట్ అయ్యింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆశించి నాయకుడు అవ్వలేదు, ఏదో చేద్దామని ఉద్దేశంతో నాయకుడు అయ్యాడు. కాబట్టి జనాల్లో ఒక మార్పు ఉండాలి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి ఈరోజు ఆయన బర్త్డే పురస్కరించుకుని ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మీరు చేసే కార్యక్రమం ఏదైనా ఉంటే ఫ్లడ్స్ ఉన్న ఏరియాలకు వెళ్ళండి, అలాగే ఏదన్నా ఈ అంటు రోగాలు ఈ టైంలో వస్తున్నాయి కాబట్టి ఈ వైరల్ ఫీవర్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా జనాలకు సహకరించి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళడం, ఆ పారిశుద్ధ కార్యక్రమాలు దగ్గర నుండి చేయించడం, ఇన్ని కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా మంచి జనాలకి ఏ రకంగా మంచి జరుగుతుందో ఆ రకంగా మంచి చేయడానికి చూస్తున్నారు. కాబట్టి అందరూ ఈరోజు మేము అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకుంటూ ఎంతో ఆనందంగా జరుపుకుంటూ, అలాగే బట్టలు కూడా మేము ఇప్పుడు కామరాజుపేట వెళ్తున్నాం, బట్టలు దానాలు ఇవి కూడా చేస్తున్నాం. అలాగే ప్రతిదీ మా జన సైనికులు ప్రతి ఊర్లో వాళ్ళ స్థాయికి తగ్గ వాళ్ళు ఎంతైతే చెయ్యాలో అంతా కూడా వాళ్ళు ప్రతి ఊర్లో జన సైనికుడు కూడా ఆ కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ స్థాయికి మించి కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మీద జనాలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. నమస్కారం.